కొడాలి నాని ఇప్పుడు ఎంతో అద్భుతంగా అయితే జూనియర్ ntr ని తన మిత్రుడుగా, అంతేకాకుండా వైసీపీకి సంబంధించి ఆయన చాలా కీలకమైన వ్యక్తిగా తనని తన గురించి చెప్పుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో జూనియర్ ntr తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని, వైసీపీ ఓటమిని చవి చూడాల్సిందేనని జోస్యం చెప్పేసరికి ఆ వీడియోని చూసి షాక్ అయ్యారు కొడాలి నాని. సో గుడివాడ తన నియోజకవర్గంగా ఇది ఆఖరి ఎన్నికలని, తర్వాత నేను రాష్ట్రంలో రాజకీయాల పట్ల రిటైర్మెంట్ తీసుకుంటానని, ఈసారి తనని గెలిపించాలంటూ సెంటిమెంటల్గా ఓట్లు అడుక్కున్నటువంటి కొడాలి నాని ntr కి సంబంధించిన ఓట్లు కూడా తనకు పడేలాగా గుడివాడలో అయితే గట్టిగా ప్రచారం చేసుకున్నారు. మన కొడాలి నానియే కదా, ntr ఫ్రెండే కదా అనుకుంటున్న టైంలో కొడాలి నాని నా మన నందమూరి కుటుంబం గురించి, తెలుగుదేశం పార్టీ గురించి ఎంత ఘోరంగానో కామెంట్లు చేశారు. అయితే ఇప్పుడు టిట్ ఫర్ టాట్ లాగా జూనియర్ ntr ముందుకు వచ్చారు. కొడాలి నానికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. ఏపీ సర్వే రిపోర్ట్స్ అన్ని నా దగ్గర ఉన్నాయని, చాలా మందిని చూశాను, తెలుగుదేశం పార్టీ అధికారం అయితే పక్కా అంటున్నారు. పాపం వైసీపీ వాళ్లే కింద మీద పడుకుని కొట్లాట్లకు దిగుతున్నారు. అందుకే ఇప్పుడు నిజంగా ntr ఇచ్చినటువంటి ఈ లైవ్ వీడియోతో దెబ్బకి అందరికీ షాక్ ఇచ్చారని చెప్పాలి. జూనియర్ ntr చేసినటువంటి పనిని చూసి అందరూ ఎంతగానో ఆశ్చర్యపోతున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం తారక్ గురించి తెలుసుకుని అందరూ సైతం ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి జూనియర్ ntr కి ఈ విషయం తెలిసి అందరూ కూడా ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే అభిమానులు కూడా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలుస్తుందని, జూన్ రెండవ తేదీ నుంచి మరి ఆ విజయ దుందుభి మోగిస్తారని సమాచారం.